ఐదు వందల సంవత్సరాలు పోరాడి అయోధ్యలో బాల శ్రీరాముని మందిర ప్రతిష్ఠ ఏర్పాటు చేయడం వల్ల భారతదేశ హిందువుల కళ నెరవేరిందని వాసవి క్లబ్ అనుమాల శెట్టి కామాక్షి తెలిపారు. ప్రతి దేవాలయంలో పూజలు నిర్వహించి బాల శ్రీరాముని గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియపరచాలని అన్నారు.
ఈ కార్యక్రమం ఉత్తరంపేట కోదండరామస్వామి ఆలయం నుండి దక్షిణంపేట కోదండరామస్వామి ఆలయం వరకు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. మాట్లాడిన వారు తిరువీధి ప్రసాద్, గాదంశెట్టి వేణు, వాసవి క్లబ్ మహిళలు.
రామ భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు అత్యంత వైభవంగా శోభాయాత్ర జరిగింది. ఆ రోజు అయోధ్యలో రామ జన్మభూమి కోసం ఎంతో మంది కష్టపడి వీరజవాన్లు కరసేవకులు కష్టపడ్డారు. ఈ రోజు ప్రతిష్ట సందర్భంగా దక్షిణంపేట కోదండరామస్వామి దేవస్థానం నందు బ్రహ్మాండమైనటువంటి వాసవి లెజెండ్స్ అందరూ చాలా మంది భక్తులందరూ కలిసి బ్రహ్మాండమైన శోభాయాత్ర జరిగింది. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ రోజున భారతదేశమే కాదు, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ పౌరుడు కూడా ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా వేచి చూస్తున్నటువంటి అయోధ్య రాముని పుట్టుకలో ఉన్నటువంటి ఆ అయోధ్యలో ఆయన ఆలయం నిర్మించాలని దాదాపు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి అనేక ఉద్యమాల రూపంలో, యాత్రల రూపంలో ఆ బాల రాముణ్ణి నిర్మించుకునేదానికి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా కంకణం కట్టుకుని ఎంతో ఉత్సాహంతో ఎప్పుడెప్పుడు మాకు ఆ యొక్క సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం, ఆ బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ట అయోధ్యలో నిర్మించుకుంటామని చెప్పి వేచి చూస్తున్నటువంటి ఒక గొప్ప రోజు ఈ రోజున అయోధ్యలో ఎన్నో వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఆ రాముని పుట్టినటువంటి అయోధ్యలో ఈ రోజు ఆ ప్రాణ ప్రతిష్ట విగ్రహం, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ రోజు భారతీయులందరికీ కూడా ఒక పెద్ద పండుగల వాతావరణంలో ప్రతి రామ మందిరంలో కాకుండా ప్రతి దేవస్థానంలో కూడా, ప్రతి హిందువు యొక్క ఇళ్లలో కూడా ఈ యొక్క ఈ రోజున శ్రీరాముని యొక్క జపంతో ఆ సీతారామ కళ్యాణ మహోత్సవం ఆ ప్రతి ఒక్కరు కూడా ఆ రాముని స్మరించుకుంటూ ఆ భక్త రాములందరూ కూడా ఈ రోజున గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగా కావలి పట్టణంలో ఈ వాసవి వనిత లెజెండ్స్ వారి ఆధ్వర్యంలో మన ఉత్తరంపేట ఉన్నటువంటి కోదండరామస్వామి దేవస్థానం వద్ద నుండి మన దక్షిణంపేటలో ఉన్నటువంటి కోదండరామస్వామి విగ్రహం వరకు గొప్ప ఉత్సాహంగా భక్త రామ్ శ్రీరాముని యొక్క జై శ్రీరామ్ నినాదాలతోటి వాళ్ళ యొక్క శ్రీరాముడు సీతాదేవి యొక్క వేష ఆంజనేయుడు వేషధారణతోటి గొప్పగా ప్రదర్శన నిర్వహిస్తూ ఇంతవరకు కూడా చేరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భారతీయుడు కూడా శ్రీరాముని జపంతో ఆ ఏకపత్ని తోటి ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం కూడా పాల్గొన్నందుకు ముఖ్యంగా ఎంతో గొప్ప భక్తి శ్రద్ధలతోటి మన వాసవి వనితా లెజెండ్స్ ప్రతి ఒక్క మరి ధ్యానంతో ప్రతి ఒక్క భక్తి కార్యక్రమాలు చేస్తున్న చేస్తున్న భాగంగా ఈరోజు కూడా శ్రీరాముని యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కావలి పట్టణం కూడా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగుతూ ప్రతి ఒక్కరిని కూడా శ్రీరాముని జపంతో పులకరించిపోతున్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.